శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేర రానున్న ఎండాకాలం నీటి ఎద్దడి సమస్యలపై మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మీడియా సమావేశంలో తెలిపారు.
దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనలు, సలహాల మేరకు రాబోయే వేసవి కాలంలో కావలి పురపాలక సంఘంలోని అన్ని ప్రాంతాలకు నీటి సరఫరా చేయడానికి ప్రత్యేకమైన చర్యలు చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు మనకి జమ్మలపాలెం ఎస్ఎస్ ట్యాంక్లో 1800 MLD వరకు మనము నీటిని నిల్వ చేసుకున్నాం. అలానే రాబోయే 3 నెలల కాలంలో కూడా మనకి చిన్నక్రాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి కూడా కంటిన్యూస్గా మనము నీళ్లు డ్రా చేసుకొని, ఏవైతే మనం ఈ సమ్మర్లో నీళ్లు వాడుకుంటామో వాటిని కూడా మొత్తం ఎస్ఎస్ ట్యాంక్లో ఫిల్ చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం వరకు కూడా పట్టణంలో ఎక్కడ కూడా నీటి ఎద్దడి సమస్య అయితే తలెత్తలేదు. రాబోయే రోజుల్లో కూడా అన్ని ఏరియాల్లో కూడా మనం పైపుల ద్వారా వాటర్ సప్లై ఇచ్చేలాగా చర్యలు తీసుకోబోతున్నాం. ప్రస్తుతం మనం ఎక్కడైతే వాటర్ పైప్ లైన్స్ లేవో ఆ ఏరియాల్లో ప్రస్తుతానికి వాటర్ ట్యాంకర్స్ ద్వారా నీళ్లు సరఫరా చేస్తున్నాం. ఆ ఏరియాస్ కూడా త్వరలోనే పైప్ లైన్స్ అనేవి మనము అక్కడ వేసి, ఆ ఏరియాకి కూడా ప్రస్తుతం ఇంటింటికి పైప్ లైన్ ద్వారా వాటర్ ఇచ్చేలాగా చర్యలు తీసుకోబోతున్నాం. ఇవన్నీ కూడా త్వరలోనే అమలు పరుస్తాయని తెలియజేస్తున్నాం. ఎక్కడైనా నీటి సమస్య తలెత్తితే మా పురపాలక సంఘ కార్యాలయాన్ని కానీ, అలానే మనకి సచివాలయం సిబ్బందిని కానీ సంప్రదించి అక్కడ మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేసినట్లయితే వెంటనే అక్కడ నీటి ఎద్దడి సమస్యను నివారించగలుగుతాం. పట్టణ ప్రజలు ఈ విషయంలో సహకరించాలి. అలానే ప్రతి ఒక్కరు కూడా పురపాలక సంఘ కార్యాలయం నుంచి పురపాలక సంఘ వాటర్ని అందరినీ కూడా చాలా పొదుపుగా వాడుకోవాలని కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Kavali municipality పరిధిలో గతంలో నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో ప్రస్తుతం ఎలా ఉంది? నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో ట్యాంకర్స్ ద్వారా అక్కడున్న ప్రాంతవాసులకు నీటి సరఫరా కార్యక్రమం ఏమన్నా భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమం ఏమైనా ఉందా?
ఇంతకుముందు మనకి ఎక్కువగా బుడంగుంట, వైకుంఠపురం, మన ముసునూరు, మద్దూరుపాడు ఈ ఏరియాస్లో నీటి ఎద్దడి సమస్య తరచుగా తలెత్తేది. దీనికి సంబంధించి ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క ఏరియాలో కూడా కొత్త పైప్ లైన్స్ వేసి వాళ్ళు ప్రతి ఒక్క ఇంటికి కూడా మనకి నీటి సరఫరా మెరుగుపడేలాగా చర్యలు తీసుకోమని ఆదేశించారు. దీనిలో భాగంగా ప్రస్తుతం మనం బుడంగుంట ఇందిరమ్మ కాలనీలో ఇంతకుముందు రోజు మూడు ట్యాంకర్లు కంటిన్యూస్గా సప్లై చేస్తే కానీ అక్కడ ఉన్న యానాదులు కానీ, నక్కల ఏరియా ఉన్న అక్కడ నివసించే వాళ్ళకి కానీ, అలానే ఇతరత్ర వాళ్ళకి కానీ నీళ్లు లేని పరిస్థితి ఉండేది. ప్రస్తుతం అక్కడ ఒక్క ట్యాంకర్ కూడా వెళ్ళట్లేదు. అక్కడ ఉన్న వాటర్ ట్యాంక్ని రిపేర్ చేయించి ప్రతి ఒక్క బజార్కి అక్కడ పైప్ లైన్లు మనం వేయటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి లోపలికి నీళ్లు వచ్చేలాగా ఇప్పుడు అక్కడ చర్యలు తీసుకున్నాం. ఇలా బుడంగుంట ఏరియాని మనం క్లియర్ చేయడం జరిగింది. అలానే వైకుంఠపురంలో కూడా మనం చెరువు కట్ట సంఘం ఏరియాకు కూడా కొత్తగా పైప్ లైన్లు వేయించడం జరిగింది. అక్కడికి కూడా మనం ఇంతకుముందు ట్యాంకర్స్ నిరంతరం సరఫరా చేస్తుండేవాళ్ళం. అక్కడికి కూడా ఇప్పుడు పైప్ లైన్ ద్వారా నీటి సరఫరాని మనము రీస్టోర్ చేయగలిగాం. అలానే ముసునూరు కూడా ఇప్పుడు ప్రస్తుతం పని జరుగుతుంది. రాబోయే రోజుల్లో ముసునూరు, మద్దూరుపాడు ఏరియాలో కూడా పైప్ లైన్ ద్వారా నీరు సరఫరా చేసి మొత్తం అందరికీ కూడా సరైన నీళ్లు వెళ్ళేలాగా చర్యలు తీసుకుంటాం.
నీటి ఎద్దడున్న ప్రాంతాల్లో మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్న హ్యాండ్ బోర్స్ మరమ్మతుల కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా సార్?
ప్రస్తుతము ప్రతి ఒక్క ఏరియాలో కూడా హ్యాండ్ బోర్స్ మనం యుద్ధ ప్రాతిపదికన ఈ సమ్మర్లో అన్ని చోట్ల కూడా హ్యాండ్ బోర్స్ పనిచేయాలనే లక్ష్యం పెట్టుకొని చేస్తున్నాం. నిన్న మొన్న కూడా కొన్ని బాలకృష్ణారెడ్డి నగర్ ఏరియాలో హ్యాండ్ బోర్స్ పనిచేయట్లేదని మా దృష్టికి వచ్చింది. వెంటనే వాటిని కూడా రిపేర్ చేయించడం జరిగింది. ఈ సమ్మర్లో ప్రతి చోట కూడా హ్యాండ్ బోర్స్ అన్ని పనిచేసేలాగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
నీటి ఎద్దడికి సంబంధించి స్పెషల్ ఫండ్ ఏదన్నా ప్రభుత్వం నుంచి మంజూరైందా సార్?
ప్రభుత్వం నుంచి యాక్చువల్గా ఈ ఎండాకాలంలో నీటి ఎద్దడిని ఎదుర్కోవడానికి ప్రతిపాదనలు అయితే మనం సిద్ధం చేసి అవసరమైతే, అత్యవసరమైతే వాటర్ ట్యాంకర్స్ ద్వారా అన్ని ఏరియాలకి వాటర్ ట్యాంకర్లు పంపేలాగా ప్రతిపాదనలు పంపడం జరిగింది. త్వరలోనే ఒకవేళ ప్రభుత్వం వారు అంగీకరిస్తే ఫండ్ కూడా రిలీజ్ అవ్వడానికి అవకాశం ఉంది.